ఓ శుభ సాయంకాలం. ఈ సాయంకాలం నువ్వు ఇక్కడ ఉండడం నాకు చాలా థ్రిల్లుగా ఉంది.
కరెక్ట్.
మీకోసం ఎదురు చూస్తున్నాను. ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి.
ఓ, ఈ నిశాచరుడు ఇక్కడ ఉండవచ్చా ఉండకూడదా?
ఎవరైనా ఉండొచ్చు, పర్వాలేదు.
ఎలా? మనసు విప్పి మాట్లాడే దగ్గర, మూటలు విప్పి లెక్క పెట్టే దగ్గర, మూటలు కట్టి దాచే దగ్గర మనసైన మగువ మగవాడితో గుసగుస రసరస బుసబుస ఊసులాడుకుని ఊగిపోయేటప్పుడు ఎవరూ ఉండకూడదని రసిక రాజశేఖర రాజమార్తాండ శ్రీ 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 బొక్కాలంబోదరం ఎప్పుడో చెప్పాడు.
కరెక్ట్.
పాపం, మీరు కోరిన ఆనందం, మీరు చూపించే అభిమానానికి సమాధానం కేవలం ఒక మాటలో చెబితే బాగుండదని ఈ కవర్లో ఉంచి మీ చేతిలో పెట్టాలని వచ్చాను.
పెట్టండి పెట్టండి, సీరియల్ కథలా చదువుకుంటాను.
ఇది చదివితే మీరు చాలా థ్రిల్ అయిపోతారు. అసలు నా కాబోయే భర్తతో వచ్చి ఇవ్వాలనుకున్నాను, కానీ ఆయన ఇంకా ఊరి నుంచి రాలేదు. ఉంచండి, వస్తాను.
నిశాచరా
ఏమిటి సమాచారం? లవ్ లెటరా? మీటింగ్ ఎక్కడ?
కాదు, దెబ్బ కొట్టింది. ఇది దాని రాజీనామా. ఆ ఎగిరింది మన మీద రెట్ట వేసి తూన పికిలి పిట్ట.
ఎక్కడికమ్మా? ఏమిటి హడావిడి?
అంకుల్, బయటికి వెళ్లే వాళ్ళని ఎక్కడికి అడగకూడదని మీరే నాకు చాలాసార్లు చెప్పారు.
అవును చెప్పాను.
మరి మీరే చెప్పి మీరే అడిగితే ఎలా?
స్లో స్లో ఆగావా?
టైం అయిపోయిందో, ట్రైన్ వచ్చేస్తుంది, నేను ఇక్కడే ఉంటే ఎలా మరి?
నువ్వెందుకమ్మా వెళ్దాం, ట్రైన్ దిగి వాడే వచ్చేస్తాడుగా.
మరి అందుకేగానే వెళ్ళేది.
ఆహా,
బావని రిసీవ్ చేసుకుని ఆశ్చర్యపోయేలా విషయం చెప్పేస్తాను, అంతే. బావ థ్రిల్ అయిపోతాడు. ఆ థ్రిల్లోనే బావని ఇంటికి తీసుకొస్తాను చూడు.
విడిపోయిన మమతలు కలవడం కన్నా థ్రిల్లే ఉంటుందమ్మా. అది నాకు థ్రిల్లే.
నేను వస్తా అంకుల్.
ఎందుకమ్మా ట్రైన్ వచ్చే వేళైంది. అదిగో నైన్ డౌన్. నువ్వు ఇలా వెళ్ళేసరికి వాడు ఏ ఆటోలోనో అలా దిగుతాడు. అప్పుడు నువ్వు నాకు థ్రిల్ ఎలా ఇస్తావమ్మా? వాడిస్తాడు మనకి థ్రిల్.
పెళ్ళయ్యాక ఎలాగో తప్పదు, ఇప్పటి నుంచే మోయిస్తే ఎలా? ఓ మాట అడుగుతాను చెప్పు, ఏడు రోజులు ఏడు క్షణాల్లో గడిచిపోవటానికి కారణం చెప్పగలవా?
గలను, కానీ చెప్పను.
ఎందుకని?
అనుభూతిని అందంగా మనసులో దాచుకున్నప్పుడే అనుభవించే జంటకు థ్రిల్గా ఉంటుంది.
ఓయ్ బాబు, ఇదేటండి స్టేషన్ దగ్గర నుంచి ఇదే మాట్లాడుతున్నారు, హోటల్లో ఇదే మాట్లాడారు, గుడి దగ్గర ఇదే మాట్లాడారు. అంతా ఇప్పుడే మాట్లాడుకుంటే పెళ్ళి థ్రిల్లే ఉండదు. ఎక్కడ బాబు, ఎక్కడ టైం అయింది?
పరువు బొద్దు, పరువు బొద్ది.
అక్క, ఏమిటిది? నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇక్కడి నుంచి ఏం జరిగింది తర్వాత చెప్తాను. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో.
స్వాగతం మరదలా. నన్ను జైలుకు పంపించి నీ ప్రియుడితో కొలవటానికి వెళ్ళావు. నీ కోసం వారం రోజులు ఎదురు చూస్తున్నాను.
ఏమిటి ఏమిటి మాట్లాడేది?
అర్థం కాలేదా? నేను తెచ్చిన సంబంధాలు ఎందుకు వద్దంటున్నావు? నీ పాతివత్యం ఏ పాటితో నాకు ఇప్పటికి అర్థమైంది. నిన్నెవడికో ఇచ్చి పెళ్లి చేసే కంటే నేనే సొంతం చేసుకున్నాను అనుకో, అక్క చెల్లిద్దరు జాయింట్గా నా దగ్గర పడి ఉండొచ్చు. రావే.
వదులు, నిన్నే వదులు.
బాబు, సమయానికి నువ్వు రాకపోతే దాని బ్రతుకు బండలైపోయేది. తాళి కట్టవలసిన నీ చేతులతోనే దానికి తలకొరివి పెట్టవలసి వచ్చేది. బాబు, నేనొకటి అడుగుతాను, చేస్తావా?
చెప్పండి.
ఆ దుర్మార్గుడు దాన్ని ఆ మాన మర్యాదలతో ఉంచడు. దాన్ని నీ వెంట తీసుకెళ్ళిపో బాబు. నీ కాబోయే భార్య నువ్వే రక్షించుకో. దాన్ని కాపాడే శక్తి నాకు లేదు. అది హాయిగా బ్రతికి తెచ్చాలు. నేను వాడి చేతుల్లో చచ్చిపోయినా పర్వాలేదు బాబు, తీసుకెళ్ళు.
అది కదండి.
పెళ్లి కాకుండా ఇంటికి తీసుకువెళితే లోకం ఏమైనా అనుకుంటుందనా? అనుకోని బాబు. మనం అంటే ఏమిటో మనకు తెలిసినప్పుడు తెలియని లోకులు కాకులే ఏమనుకుంటే మనకే. తల్లి తండ్రి ఈ నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసి నీ చేతుల్లో పెట్టలేకపోయినా కనీసం ఈరోజు నా చేతుల మీదుగా నీకు అప్పగించగలుగుతున్నాను. తీసుకువెళ్ళు బాబు.
సరే బాబాయ్, ఈ రోజు నుంచి ఈ అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది.
మన ఇంట్లో ఎలా ఉంటుందిరా? అద్దెకి ఇవ్వడానికి ఇంట్లో వేరే పోర్షన్ లేదుగా.
అద్దె కాదు బాబాయ్, ఈ అమ్మాయి పేరు లలిత.
మరి నేను అడిగింది అమ్మాయి పేరు కాదు సీను, ఆ అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని.
తీసుకురావాల్సిన అవసరం వచ్చింది కనుక.
ఏమిట్రా అవసరం?
లలిత నేను ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం. తప్పని పరిస్థితుల్లో ఈ అమ్మాయిని ఇక్కడ తీసుకురావాల్సి వచ్చింది బాబాయ్.
అంటే అంతా నీ ఇష్టమేనా? నీ వెనకెవరు లేరనుకున్నావా? వాళ్ళ గురించి ఆలోచించాల్సిన బాధ్యత నీకు ఉందా లేదా? అసలు నీకు విషయం తెలుసా?
అంకుల్, ఏమిటి నీ పద్ధతి? పూర్తిగా చెప్పనీయకుండా అడ్డుపడతావేంటి? చెప్పని.
అది కాదమ్మా, దేవుడి గుడికి వెళ్ళాలన్నా నా పెర్మిషన్ లేకుండా వెళ్ళేవాడు కాదు, ప్రేమించట.
అంకుల్, ప్రేమించడం అనేది మనసు చేసే పని, గుడికెళ్ళడం అనేది మనిషి చేసే పని.
నీకు తెలీదమ్మా వీడు.
అంకుల్, ఏమిటి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నావు? అతను ఏదో తప్పు చేసినట్లు మాట్లాడతావేంటి? ప్రేమించే మనసుంది కాబట్టి ప్రేమించాడు. తన మనిషిని తాను కాపాడుకోగలనన్న